పల్నాడు జిల్లా మానకొండవారిపాలెంలో మాజీ మంత్రి విడదల రజని అలాగే పోలీసుల మధ్య వాగ్వాదం జరిగిన సంగతి తెలిసిందే. విడదల రజని అనుచరుల్లో ఒకరైన శ్రీకాంత్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేసే క్రమంలో ఘర్షణ తలెత్తింది. శ్రీకాంత్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారని మాజీ మంత్రి రజని పోలీసులను ప్రశ్నించారు. ఒక దశలో పోలీసులను అడ్డుకునే ప్రయత్నం చేశారు. దీంతో పోలీసులు మాజీ మంత్రి మీద ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. మాజీ మంత్రి విడదల రజని మీద పోలీసులు దౌర్జన్యం చేశారని వైసీపీ ఆరోపిస్తోంది. పల్నాడు జిల్లా మానకొండవారిపాలెంలో ఒక కుటుంబాన్ని పరామర్శించేందుకు విడదల రజని తన అనుచరులతో కలిసి వెళ్లారు. అయితే అక్కడ పోలీసులు భారీగా చేరుకుని విడదల రజని వాహనాన్ని అడ్డుకున్నారు. విడదల రజని అనుచరుల్లో ఒకరైన శ్రీకాంత్ అనే వ్యక్తిని అరెస్టు చేస్తున్నట్టు పోలీసులు ఆమెకు తెలిపారు. ఎందుకు అరెస్ట్ చేస్తున్నారని రజనీ పోలీసులను ప్రశ్నించారు. ఈ క్రమంలో వాహనంలో ఉన్న శ్రీకాంత్ని పోలీసులు అరెస్ట్ చేసేందుకు ప్రయత్నించగా విడదల రజని అడ్డుకున్నారు. వాహనంలోకి వెళ్లి డోరు వేసుకునేందుకు రజనీ ప్రయత్నించారు. దాంతో అక్కడ ఉన్న సీఐ వాహన డోర్ బలవంతంగా లాగి వాహనంలోకి శ్రీకాంత్ని అదుపులోకి తీసుకున్నారు. ఈ క్రమంలో విడదల రజని సీఐ మధ్య వాగ్వాదం జరిగింది. విడదల రజని పట్ల సీఐ అనుచితంగా ప్రవర్తించారని వైసీపీ ఆరోపిస్తోంది. ఆమెను సీఐ పక్కకి నెట్టేశారని ఒక వీడియో పోస్ట్ చేశారు. ఒక మహిళ, ఒక మాజీ మంత్రిని కూడా చూడకుండా పోలీసులు ప్రవర్తించిన తీరు కూటమి ప్రభుత్వ అరాచక పాలనకి అద్దం పడుతోందని ఆరోపించారు. ఒక కేసులో శ్రీకాంత్ని అరెస్ట్ చేస్తూ ఉండగా విడదల రజని అడ్డుకునే ప్రయత్నం చేశారని పోలీసులు ఆరోపిస్తున్నారు. దేశం యుద్ధకాలంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో chandrababu రాజకీయ కక్ష. చిలకలూరుపేటలో మాజీ మంత్రి విడదల రజని మీద సీఐ దౌర్జన్యం చేశారు. రజనీ కారులో ఉన్నటువంటి శ్రీకాంత్ రెడ్డిని అరెస్ట్ చేసేందుకు సిబ్బందితో వచ్చిన సీఐ సుబ్బారాయుడు అరెస్ట్ కారణం అడుగుతూ మాజీ మహిళా మంత్రి రజనీ మాట్లాడుతూ ఉండగానే రోడ్డు మీద సీఐ హద్దులు దాటి ప్రవర్తించారంటూ వైసీపీ సీరియస్ అయింది. రజనీకి సరైన సమాధానం చెప్పకుండానే కేసు బుక్ చేస్తానని బెదిరిస్తూ ఆమెను పక్కకు నెట్టేస్తూ కారులోకి దూసుకెళ్లారు సీఐ. ఇదేనా ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే? ఇదేనా మహిళలకు మీరు ఇచ్చేటువంటి గౌరవం అంటే? సీఎం chandrababu, హోంమంత్రి వంగలపూడి అనిత, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని ట్యాగ్ చేస్తూ వైసీపీ దీని గురించి మాట్లాడింది. అయితే దీని మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి చాలా సీరియస్ అయినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇలాంటి విషయంలో ఏది పడితే అది మాట్లాడేటువంటి పరిస్థితుల్లో విడదల రజనీ మీద కావాలని ఈ మధ్యకాలంలో అక్రమ కేసులు కూడా బనాయిస్తున్నారనేటువంటి ఆరోపణల్ని ఆమె స్వయంగా చేశారు. తన మీద తీవ్రమైనటువంటి రాంగ్ కేసులన్నీ కూడా పెడుతున్నారని, తన ఇబ్బందికర పరిస్థితుల్లోకి నెట్టే ప్రయత్నంలోనే ఇవన్నీ జరుగుతున్నాయని తీవ్రమైనటువంటి ఆరోపణలు విడదల రజనీ మధ్యకాలంలో చేస్తూ ఉండగా సీఐ ఇట్లా ప్రవర్తించడాన్ని జగన్మోహన్ రెడ్డి ఏమాత్రం యాక్సెప్ట్ చేయట్లేదు. అట్లాగే ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆడవాళ్ళు ఉంటారని తెలిసినప్పుడు లేడీ పోలీసుని ఎందుకు తీసుకెళ్లలేదు? పక్కకి నెట్టాలనుకుంటే లేడీ పోలీస్ సహాయంతోనే ఆడవాళ్ళని నెట్టాలని చాలా స్పష్టంగా రాజ్యాంగంలో ఉంది, పోలీసు వ్యవస్థలో ఉండి. ఈ విషయం మీద సుప్రీంకోర్టు వరకు వెళ్ళినా సరే ఎవరైతే ఇట్లా ప్రవర్తించారో ఆ పోలీసుని సస్పెండ్ చేసే వరకు ఊరుకునేది లేదని వైసీపీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన అనుచరులు కానీ చాలా స్ట్రాంగ్గా చెప్తున్నారు. పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి వైసీపీకి సంబంధించిన పెద్ద పెద్ద నాయకులను కూడా జగన్ ఈ సందర్భంగా రంగంలో దించుతున్నారు. పోలీసులకు సంబంధించి ఈ రకమైన ప్రవర్తన కరెక్ట్ కాదని దీని మీద తాను చాలా స్ట్రాంగ్ యాక్షన్ తీసుకునే దిశగా జగన్ అడుగులేస్తున్నట్టుగా తెలుస్తోంది.